తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి 2009 వరకు కూడా వరుసగా ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడి గారి స్వగ్రామం ఏవీ నగరంలో ప్రస్తుతం YUVA TV పర్యటిస్తూ ఉంది. అన్ని సంవత్సరాల పాటు, దశాబ్దాల పాటు మంత్రిగా, ఎమ్మెల్యేగా, సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి యనమల రామకృష్ణుడి గారు ఈ సొంత గ్రామానికి చేసిన డెవలప్మెంట్ ఏంటి? అండ్ 58 నెలల తన పాలనా కాలంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ప్రాంతం చూడం, అందరికీ అభివృద్ధి ఫలాలు అందించే తీరతాము అన్న మాట మీద కట్టుబడి యనమల రామకృష్ణుడి గారి స్వగ్రామానికి చేసినటువంటి అభివృద్ధి ఏంటి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మనం ఉన్నది కళ్యాణ మండపంలో ఉన్నటువంటి స్కూల్ దగ్గర. ఎస్, మీరు విన్నది కరెక్టే, కళ్యాణ మండపంలో ఉన్న స్కూల్ దగ్గర. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2007లో ఇక్కడి ప్రజల అవసరాల కోసం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ఊర్లో ఒక కళ్యాణ మండపం అనేది కడితే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో 2016లో, అప్పటి వరకు 15, 16 వరకు కళ్యాణ మండపంగానే ఉండేది. అప్పుడు ఏమైంది, ఇక్కడ ఒక ప్రభుత్వ స్కూల్ ఉంది. ప్రభుత్వ స్కూల్ అనేది 7th class వరకు నడిచేది. అప్పుడు అది 10th class వరకు వెళ్ళిన తర్వాత యనమల రామకృష్ణుడు గారు ఏం చేశారు, ఈ కళ్యాణ మండపాన్ని స్కూల్ అయింది. అప్పటి వరకు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు వాళ్ళ కష్టాలు మామూలుగా లేవు. ఇంకా ఇది స్కూలే కళ్యాణ మండపంలో నడుస్తూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నాడు నేడు కింద ఇక్కడ ఉన్నటువంటి కొత్తగా స్కూల్ బిల్డింగ్ కడుతున్నారు. ఇక 3rd class వరకు ప్రస్తుతానికి ఉంది. దీన్ని కూడా షిఫ్ట్ చేసే ప్రయత్నాల్లోనే స్థానిక నాయకత్వం కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వంతో పాటు స్థానిక ప్రజలతో పాటు అందరి అభిప్రాయాలను కూడా తెలుసుకొని ఓవరాల్గా యనమల రామకృష్ణుడు గారు అంటే నో డౌట్ పార్టీలో సెకండ్ ప్లేస్, చంద్రబాబు నాయుడు గారి తర్వాతి స్థానం దశాబ్దాల పాటు ఆయనదే. అంత సీనియర్ నాయకులు సొంత ఊర్లో దశాబ్దాల పాటు వాళ్ళు చేసింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు 58 నెలల కాలంలో చేసింది ఏంటి, అండ్ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యొక్క పాత్ర ఎంత ఉంది, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విజన్ అంటే వాళ్ళు కూడా కంప్లీట్ ప్రణాళికతో కేవలం 58 నెలల కాలంలోనే వాళ్ళ ప్రణాళికలతోటి పైన ప్రభుత్వాన్ని పెద్దలనగానే సహకారం తీసుకుంటూ ఏ విధంగా అభివృద్ధి చేశారు అనే విషయాలన్నీ మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా ఊరిని డెవలప్ చేశారు ఇంతకు ముందుతో పోలిస్తే అన్న వివరాలన్నీ కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. Thank you.